Hello friends, welcome back to my channel. మీకు చాలా రోజుల నుంచి పసుపు గురించి చెప్దాం అనుకుంటున్నాను. పసుపు అనేది మనకి ఎంత ఇంపార్టెంటో కరోనా అప్పటి నుంచి అయితే చాలా ఎక్కువగా తెలుసు. పసుపు మొక్క, పసుపు కొమ్ములు, ఇవి అల్లం కొమ్ములు కానీ ఇలా ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు మనం వీటిని ఇలాగా కుండీలో కానీ కొంచెం నీడ ఉన్న ప్లేస్లో పెడితే వాటికి మొలకలు వస్తాయి. అప్పుడు పెడితే అవి మురిగిపోవు. చూసారా నా కొమ్ము ఎలా ఉందో. ఇది ఇక్కడిది కాదు, నేపాల్ నుంచి వచ్చిన పసుపు. మా రెంటర్స్ నేపాల్ వాళ్ళు వాళ్ళు తెచ్చారు. అయితే ఒక్క పసుపు కొమ్ము నుంచి మనకి కనీసం ఐదారు పిలకలైనా వస్తాయి. ఇలా కొమ్ము పెట్టినప్పుడు ఇలా పిలక వచ్చిందనుకోండి, దీన్ని తీసి నేను మళ్ళీ ఇంకొకడ పెట్టేస్తాను. ఇలాగ పీకేసేసి చూసారా కొమ్మ అలాగే ఉంది. ఇది వేరే కాడ పెడతా నేను. కొంచెం ఏర్లు ఉన్నాయి చూసారా, దీనికి చిన్న చిన్న ఏర్లు రెండు ఉన్నాయి. వేరే కాడ పెట్టినప్పుడు మళ్ళీ దీనికి మళ్ళీ దుంప ఊరుతుంది. అలా నేను చాలా ఎక్కువగా చేశాను. అవన్నీ కాస్త చిన్న చిన్నగా ఉన్నాయి ఇప్పుడైతే, పెద్ద అయినాక చూపిస్తా. ఇది ఇక్కడే పెట్టేస్తే అయిపోతుంది. లోపల ఇంకొక దుంప ఊరుతుంది. సరే కొంచెం ఇలాగా నా మట్టి బాగా కాంప్లీట్ ఉంది కదా, ఇలా కొంచెం అంతా చేసేసి ఇలా పెట్టేసినాం అనుకోండి, మంచిగా ఇలా కాస్త ఒత్తాలి గట్టిగా, ఎందుకంటే గాలి అది ఆడితే ఖరాబ్ అవుతుంది కదా. ఒత్తేసేసి మరి వేర్లు విరిగిపోయింది కాదు, మెల్లగా పై పైన ఒత్తితే అయిపోతుంది. నీళ్ళు పోస్తే అయిపోతుంది. చూసారా వర్షం నీళ్ళు డార్క్ అయినాయి, కుండీలోంచి బయటకు వస్తాయి కదా, మొత్తం అంతా దీనిలో పోషకాలే ఉంటాయి అన్నట్టు. వర్షం బాగా పడింది మాకు అప్పుడు అన్నీ ఇలాగా. ఇది మూలి, మూలి అంటే హిందీలో మూలి అంటారు, రాడిష్. ఇంత పాప రంధ్రాలు పడ్డది, ఎక్కువ పెద్ద హెవీ రైన్ పడింది. సరే మూలి దుంపలు చూడండి, రాడిష్ దుంపలు ఇలా రెడ్ రెడ్ ఎలా ఊరుతున్నాయి, వచ్చే రెడ్ కాదు వైట్ ఇలా కనబడుతున్నాయా? ఇది ఒకటి, ఇది రెండు. నిన్న మంకీ వచ్చింది బంగ్లా పైకి, ఇక్కడికి బిల్డింగ్ పైకి వచ్చింది. ఒకటి ఆలుగడ్డ ఉంటే తీసుకెళ్ళి తినేసి పడేసింది. ఇది మూలి, నా మూలి మొత్తం అంతా తినేసిందేమో అనుకున్నా నేను రాడిష్, కాకపోతే తినలేదు. మరి వాడికి ఇష్టం ఉండదా రాడిష్ అంటే, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తిందామని ఉంచుకుందో తెలియదు. ఇది పీకుదాం అనుకున్నా, ఎందుకంటే తినేస్తుందేమో అని భయం దీన్ని.
మమ్మీ చిన్న రాడిష్ వచ్చింది, పర్వాలేదు బాగుంది. ఇంత కాస్త ఎత్తున్న టబ్లే కావాలన్నమాట దానికి. తీసుకెళ్తాను కిందికి. Radish harvesting. కొన్ని వాటర్తో కడుగుదాం రాడిష్ని, తెల్ల అయితే కావచ్చు మమ్మీ. పర్లేదు. చూసారా, ఈ వంకాయ బాగా వస్తుంది ఇక్కడ. వెరైటీ బారాలే కానీ వంకాయ వస్తుంది. కాకర, టమాటో పూతకొచ్చింది. ఇదేమో పచ్చిమిర్చి కూడా పెట్టినా కానీ ఏమవుతుందో తెలియదు. ఇక్కడ ఒక వంకాయ, ఇక్కడ క్యారెట్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నా రాడిష్ హార్వెస్టింగ్ ఎలా ఉంది కామెంట్ చేయండి. Bye friends.